Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవై ఐదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు, మరణము వరకు ఆయన మనలను నడిపించును. కీర్తనలు నలభై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నాడు. మన దేవుడు సదాకాలము కూడా మనకు దేవుడై ఉన్నాడు. మనకు మనము బ్రతికినంతసేపే మనకు దేవుడు కాదు, కానీ మనము చనిపోయిన తర్వాత నిత్య మహిమలో మనం చేర్చడానికి ఆయన మనల్ని నడిపించే దేవుడు. అటువంటి గొప్ప దేవుడు. దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు. ఎల్లప్పుడూ కూడా ఆయన ఒకే రీతిగా ఉన్న దేవుడు, ఒకే ఆలోచన కలిగిన దేవుడు, ఒకే విధమైన ప్రవర్తన కలిగిన దేవుడు, ఒకే విధమైన ఆ యొక్క ఉద్దేశములు ప్రణాళికలు మన పక్షముగా కలిగి ఉన్న దేవుడు. మనమైతే రోజులను బట్టి, మనుషులను బట్టి, కాలాలను బట్టి మారిపోతాం, కానీ మన మాట తీరు, మన యొక్క మరి ప్రవర్తన కొన్నిసార్లు పరిస్థితులను బట్టి మారిపోద్ది. కానీ దేవుడు ఆయన ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉన్న దేవుడు. అటువంటి దేవుడు సదాకాలము మనకి తోడుగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ కూడా నీకు దేవుడై ఉన్నానని ఆయన నీతో చెబుతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, నా ప్రార్థన ఆయన ఆలకించట్లేదు, అసలు దేవుడు అనేవాడు ఉన్నాడా అని నీవు ఆలోచన కలిగి ఉన్నావేమో నీకు కలిగిన శ్రమను బట్టి. ఉదయకాల సమయం ముందు దేవుడు నీతో చెబుతున్న మాట ఏమిటంటే, నేను నీకు సదాకాలము దేవుడినై ఉన్నాను, ఎల్లప్పుడూ కూడా నేను నీకు దేవుడినై ఉన్నాను. నీవు ఈ భూమి మీద జీవించి ఉన్నంత కాలము నేను నీకు దేవుడినై ఉన్నాను. నీవు చనిపోయిన తర్వాత నా మహిమలో చేర్చినప్పుడు చేర్చబడినప్పుడు కూడా నేను నీకు దేవుడినై ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. సదాకాలము దేవుడుగా ఉన్న మన తండ్రి మనం ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం మరణం వరకు కూడా మనకి దేవుడుగా ఉండి ఆయన మనల్ని నడిపిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ యొక్క ఉదయకాల సమయమందు నేను అంతము వరకు పోరాడలేనేమో, నా యొక్క భక్తి జీవితం ఇక్కడితోనే ఆగిపోతుందేమో, ఈ శ్రమలను తట్టుకొని నేను నిలవలేకపోతున్నాను, నిలబడలేకపోతున్నాను, ఏంటి నా పరిస్థితి, నేను నా తండ్రి రాకడ వరకు లేకపోతే నేను మరణించేంత వరకు కూడా నేను దేవునికి ఇష్టమైన జీవితం జీవించలేనేమో అని భయపడుతూ, వేదన చెందుతూ, అపవాది ఆలోచనలకు అవకాశం ఇస్తూ నువ్వు వేదన చెందుతున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డ, ఉదయకాలమందు దేవుడు నీతో మాట్లాడుచున్నాడు. నేను సదాకాలము నీకు దేవుడినై ఉన్నాను, నేను మరణము వరకు నేను నిన్ను నడిపిస్తాను అని ఆయన మాట్లాడుతున్నాడు. మరణము వరకు కూడా ఆయన నీకు తోడుగా ఉండి నీకు ఆలోచన చెప్పి ఆయనకిష్టమైన త్రోవలో నిన్ను నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి సదాకాలము నీకు దేవుడై ఉన్న దేవుని యందు విశ్వాసము నీవు ఉంచగలగడానికి సిద్ధంగా ఉన్నావా? నీ విశ్వాసాన్ని నీకు కలిగిన పరిస్థితులను బట్టి తగ్గించుకుంటున్నావా? అల్ప విశ్వాసమైపోతున్నావా? ఈ ఉదయకాల సమయం ముందు నిన్ను నీవే ప్రశ్నించుకో ప్రియ సహోదరి సహోదరుడా. మన దేవుడు సదాకాలము దేవుడై ఉన్నాడని మనం విశ్వసించి మరణము వరకు మనల్ని నడిపించడానికి ఆయన సామర్థ్యం కలవాడిన కలవాడని మనము మన హృదయమందు ఆయన యొక్క మరి ఆలోచన కలిగి జీవించినప్పుడు, ఆయన్ని సంపూర్ణంగా మనం వెంబడించినప్పుడు, ఆయన మీద ఆనుకున్నప్పుడు, విశ్వాసముతో ఆయన వైపు మన కన్నులెత్తి చూసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరంగా మనల్ని నడిపిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం అందు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు వందనాలు. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుటకు నీవు సమర్థుడవై ఉన్నావయ్యా. తండ్రి, నీవు మాకు సదాకాలము దేవుడై ఉన్నావు ప్రభువా. అయ్యా ప్రభువా, ఒక రోజు ఉండి ఒక రోజు లేకుండా లేవు తండ్రి. మమ్మల్ని ఎల్లప్పుడూ కూడా ప్రభు నీ కనుదృష్టిలో ప్రభు కాపాడుచున్న దేవా. అయ్యా ప్రభువా, నీ కృపచేత మమ్మల్ని బలపరచమని, మీ వాక్యమందు స్థిరపరచమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా, నీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Praise the Lord.